ఈరోజు అందరూ కూడా టీవీలకు అతుకుపోతూ ఉన్నారు, వాట్సాప్లకు, సెల్ ఫోన్లకు అతుకుపోతూ ఉన్నారు. అందుకే వీటిని కేవలం నాలుగు గోడల మధ్య ఉండటమే కాకుండా వీటిని సోషల్ మీడియా ద్వారా ప్రతి సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి చేరవేసే పద్ధతిలో ఈరోజు ఎన్నో రకాల, మరి ఇన్ని రకాల ప్రచురణలు, ఇన్ని రకాల ఇవన్నీ కూడా సమాజంలో మార్పు వస్తున్నట్టు మాత్రం నాకు కనపడడం లేదు. ఈ జీవన విధానమైంది ధ్వంసమైంది. ఒకనాడు అంటే భారతదేశానికి స్వాతంత్రం రాకముందుకు ఏదైతే స్పృహ ఉందో, సామాజిక సేవ కావచ్చు, స్పృహ కావచ్చు, మరి ఈనాటి కాళోజీ లాంటి మహానుభావులు వాళ్ళ యొక్క జీవితాలనే త్యాగం చేసిండ్రు. మరి ఈనాడు ఉన్నటువంటి రుగ్మతలు ఎలా, ఈ వీటన్నిటి ఈ మార్పు రావాలంటే దీనికి ప్రధాన కారణం, ప్రధాన యొక్క అంటే రా మెటీరియల్, ముడి పదార్థం ఏంది? విద్య, ఎడ్యుకేషన్. ఇవాళ ఎడ్యుకేషన్ ఎటు పయనిస్తూ ఉంది? మార్కులు, ర్యాంకులు, సీట్లు, ఉద్యోగాలు. అంటే లైఫ్, what is life? జీవితం అంటే మనిషి తనను తాను సంస్కరించుకొని సమాజాన్ని సంస్కరించడం నేర్పేది విద్య, ఒక ఒక పార్శ్వం. రెండవది, జీవితం అనేది ఒకటే. మరి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది నమ్ముతారు కానీ పునర్జన్మ అనేదాన్ని రీబర్త్ ఉందో లేదో నాకు తెలియదు, I don't believe. Even ఒకవేళ పునర్జన్మ ఉంటుంది అనుకున్నా ఉన్న జీవితాన్ని సార్థకం చేసుకోకపోతే పునర్జన్మ గురించి ఆలోచన ఎందుకు? Optimum utility of the human strength, wealth and brain సమాజానికి ఉపయోగపడాల. అది జరగడం లేదు. కాబట్టి నా విజ్ఞప్తి కవులకు, కళాకారులకు అందరికీ కూడా కొంత మార్పు రావాల్సి వస్తుంది. రకరకాల రుగ్మతలు ఉన్నాయి. ఈరోజు నా చదువుకునే వాళ్ళందరూ కూడా గంజాయి, రకరకాల వ్యసనాలు, రకరకాల దుర్ఘటనలు, రకరకాల అఘాయిత్యాలు. ఇది కేవలం ప్రభుత్వం ద్వారానే మార్పు రావాలంటే సాధ్యం కాదు. అది సాధ్యమయ్యేది కవులు, రచయితలు, రచయిత్రులు, కళాకారుల ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి దాన్ని మీరు ఏది రచించిన సమాజ మార్పు కోసం తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కల్చరల్ శాఖ ద్వారా ప్రతి వ్యక్తికి, ప్రతి ఇంటికి చేరవేసేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పని ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ.